అమ్మాయిలు తమను ఎక్కువగా పట్టించుకోని అబ్బాయిలను, ఏమి తెలియని అబ్బాయిలను, గాలి తిరుగుళ్ళు తిరిగే అబ్బాయిలను ఎక్కువగా ప్రేమిస్తారు, ఇష్టపడుతూ ఉంటారు. ఒక మగాణ్ణి చూసి ఆడది కొంచెం కూడా సిగ్గుపడలేదంటే, కదిలించి మాట్లాడినా మాట్లాడడానికి ఇష్టం పడట్లేదు అంటే అతనిపై ఆమెకు కొంచెం కూడా ఫీలింగ్స్ లేవని అర్థం. ఏ స్త్రీ అయితే ఒక మగాడితో తరచూ నవ్వుతూ మాట్లాడుతుందో ఆమె అతని వద్ద చాలా విషయాలను దాస్తూ ఉంటుంది. స్త్రీలు ఎవరి వద్దనైనా వారికి కోపం వస్తే, కోపాన్ని బాధ కలిగితే బాధనే చూపిస్తారు. కానీ భర్త దగ్గర మాత్రం వారికి కోపం వచ్చినా బాధ కలిగినా కోపాన్ని మాత్రమే చూపిస్తారు. ఒక స్త్రీ నిజమైన వ్యక్తిత్వం ఆమె భర్త అన్నీ పోగొట్టుకున్నప్పుడే తెలుస్తుంది. తప్పు చేసే ఆడదాన్ని భర్త నిలదీస్తే ఆమె వెంటనే నేను తప్పు చేసేదానినైతే అతనితోనే వెళ్ళిపోయేదానిని కదా, నీతో ఎందుకు ఉంటాను అని ఎదురు తిరిగి మాట్లాడడం, భయపెట్టడం లాంటివి చేస్తుంది. తప్పు చేసే ప్రతి ఆడది చెప్పే మొదటి మాట, నా మీద నీకు నమ్మకం లేదా బుజ్జి కన్నా బంగారం అని, నన్ను నమ్ము, నేను నీదాన్నే అని, అనుమానం ఉన్నవాడితో ఇంకా నేను సంసారం చేయలేను అని అలిగి వెళ్ళడం ఇలాంటివి చేస్తూ ఉంటారు.